పేరు నమ్మి కార్తిక్ Yadav, Visakha జిల్లా యాదవ్ మహాసభ యువత అధ్యక్షుడిని. అయితే మేము ఈ వేదిక మీద నుంచి కోరుతుంది ఏమనగా, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన పార్టీలు దయచేసి మా విశాఖ తూర్పుకి మరియు విజయనగరం జిల్లాలో యాదవులకు సీటు కేటాయించాలని కోరుకుంటున్నాం. రేపు సీఎం గారు విశాఖపట్నానికి వస్తున్న కారణంగా మేము ముందుగా కార్యాచరణను నిర్ణయించుకొని రేపు ఆయన్ని కలుద్దాం అనుకుంటున్నాం. అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ రాబోయే టైం చూసుకొని కార్యాచరణ ప్రిపేర్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఎవరైతే ఎవరైతే యాదవులకి ప్రధాన స్థానాన్ని ప్రకటిస్తారో వాళ్ళకే ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం. అంతే. ఓకే.